మనలాగా ఇంకా సిటీలో అన్లోడ్కి వచ్చిన బండ్లు చూడండి ఎలా ఉన్నాయి. నైట్లో ఎప్పుడో వచ్చి ఉంటారు అనమాట. ఇంకా మనకి ఇప్పుడు ఈ టైం నుండి ఇంకా అన్లోడింగ్లో అయితే మొదలు పెడతారు. మనకి ఒక 3 నిట్ల దాకా అన్లోడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా ఏ టైం అవుతుందో ఏంటో తెలియదు.
9918912134, Raju Lucknow guide लिख के आएगा।
మన బండి దగ్గర కూడా వచ్చేసి AK-47 gun ఉంది. ఓన్లీ షూట్ అయ్యి ఏం మాట్లేదు ఇంకా.
సాగర్ దగ్గర అయితే ఉన్నాం. ఇక సాగర్ నుండి మనకి రెండు రస్తాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మనం ఛత్రాపూరు ఆ తర్వాత కాన్పూర్ ఆ దారిలో అయితే వెళ్ళాలా. ఇక స్ట్రైట్గా మనం రైట్ సైడ్ రోడ్ పట్టుకుని అట్లే వెళ్ళిపోయామనుకో, ఇక అది వచ్చేసి మనకి లలిత్పూరు, అలాగే ఝాన్సీ, కాన్పూర్ ఆ దారిలో కూడా వెళ్తుంది. కాకపోతే ఇక అది కిలోమీటర్ ఎక్కువ అవుతుందని చెప్పి మనం ఈ ఛత్రాపూరు, కాన్పూర్ ఈ దారి మీద అయితే వెళ్తా ఉన్నాం. ఇంకా అది కూడా పార్టీకి ఫోన్ చేసి మాట్లాడాం మేము, కాల్ చేసి. అది సిటీలో అయితే అన్లోడింగ్ పాయింట్ అయితే ఉందనేది చెప్పాడు. ఇక నైట్ 11, 12 ఆ టైంకి వెళ్తే మనం సిటీలో అన్లోడ్ చేసుకొని మరి తొందరగా మార్నింగ్ కల్లా బయటకు అయితే రావచ్చు. మళ్ళీ ఏమవుతుంది ఏంటో చూద్దాం. అది కూడా మళ్ళీ లెఫ్ట్ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇది సాగర్ ఊర్లో పోతుంది ఏంటో తెలీదు. ఛత్రాపూర్ వచ్చేసి 150 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుండి. ఇంకా స్ట్రైట్గా ఒకటే రోడ్ ఏమి ఇది. మళ్ళీ ఇది ఇట్లే 4 లైన్ అంటే మళ్ళీ తొందర తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు. నైట్ 11, 12 కల్లా మనం లక్నోకి వెళ్ళిపోతే ఇక మనం కూడా అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవచ్చు. చూద్దాం మళ్ళీ సాయంత్రం ఏ టైం అవుతుంది ఏంటో ఒకసారి ఆ టైం బట్టి మనం ఇది చేసుకుందాం. ఇక ఈరోజు కూడా వంట ఏదైనా చేసుకుందాం అనుకున్నాం. ఇక వంట చేసుకునే దానికి ఛాన్స్ అయితే లేకపోయిందనమాట. ఇక ఏదో మనకి సిటీలో కాకుండా బయట ఏదైనా అన్లోడింగ్ పాయింట్ అయింటే ఇక మనం కూడా నిదానంగా వంట చేసుకుని అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళం. ఇక టైం కూడా కరెక్ట్గా ఉంది కాబట్టి టైం వేస్ట్ చేసుకోకూడదు మనం. ఇంకా తొందర తొందరగా అంటే చూసుకుంటూ వెళ్ళిపోదాం. మొత్తానికి ఇంకా సాగర్ వచ్చేసి దాటుతా ఉన్నాం. సాగర్ అంటే ఇది మరి ఎంపీలోనో యూపీలోనో తెలీదు మనకి. ఇంకా యూపీ బార్డర్ అయితే రాలేదు, మళ్ళీ బార్డర్లు ఉన్నాయో లేదో కూడా తెలీదు. వెనకాల అక్కడక్కడ ఆర్టీఓలు కూడా ఉన్నారు. ఇక కాకపోతే ఇంకా ట్రాఫిక్లో వేరే బండ్లు ఆపే పనిలో ఉన్నారు కాబట్టి ఆ గుంపులో నేను వచ్చేసి ఇంకా ముందుకైతే వచ్చేసాను. ఇది యూపీనో ఎంపీనో తెలియదు, నాకైతే ఐడియా లేదు. చూద్దాం ముందుకెళ్ళిన తర్వాత ఇది యూపీనో ఎంపీనో అనేది కూడా తెలుస్తుంది. రోడ్ అంతా చూసుకోవచ్చు, మొత్తం కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఎక్కడ దాకా ఉందో ఏంటో తెలియదు, మొత్తానికి జరుగుతూనే ఉంది. లైన్లో మొత్తం రోడ్ అంతా వర్క్ జరుగుతూ ఉంది. పెద్ద కొండనైతే చూడండి ఎలా మొత్తం క్లీన్ చేశారో.
లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలో రైట్ సైడ్కి వెళ్ళాలో అర్థం కాదు. ఒక్కోసారి రోడ్లో స్పీడ్లో వచ్చినప్పుడు ఇబ్బంది అయిపోతుంది అన్నమాట. సడన్గా కనిపించినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతాం. మొత్తం ఇది ఫారెస్ట్ ఉన్నట్టుంది అనమాట. డౌను ఫారెస్ట్ చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది దిగుతూ ఉండాలా. ఈ రోడ్ టైర్లు బాగుంటేనే బాగుంటుంది. ఈ దారిలోన ఈ రాళ్ళ రెప్పలు కొత్త రాళ్ళు కదా, ఏమైనా గుచ్చుకున్నప్పుడు పంచర్ అయింది అనుకో గోవిందా గోవిందా. పంచర్ షాపులు కూడా ఎక్కడో ఒక చోట అయితే ఉన్నాయన్నమాట. ఎక్కువ పంచర్ షాపులు కూడా లేవు ఈ లైన్లోన. చాలా ట్రాఫిక్ కూడా తక్కువ ఉందన్నమాట ఈ లైన్లో వచ్చేసి. చూడవచ్చు మీరు కూడా, అసలు బండ్లు చాలా తక్కువ వచ్చేది. ఇక నాకు తెలిసి నైట్లో జర్నీ ఉంటుందో లేదో నాకైతే డౌటే. ఎంతకైనా మంచిది కొత్త ఏరియాలో పోయినప్పుడు ఇక మనం తొందరగా పగలు జర్నీ చేసుకుని వెళ్ళేదే మంచిది. ఇంకా వంట చేసుకోకుండేదే మంచిది అనిపిస్తుంది నాకైతే. ఇంకా నైట్లో ఎవరుంటారు, ఇంకా మనది ఏపీ బండి కదా, ఇక బండి కూడా ఎక్కువ ట్రాఫిక్ లేదు కాబట్టి ఇంకా నైట్లో ఇంకా అస్సలు ట్రాఫిక్ ఉండదు. ఇక మనం వంట చేయకోకుండా చేసుకుని బయలుదేరేది నాకైతే మంచిదైతే అనిపిస్తూ ఉంది. చూడవచ్చు మీరు కూడా, ఎక్కడ ఏవి బండ్లు అస్సలు కనిపించట్లేదు. 3 అయితే అవుతా ఉంది టైం. ఒక చిన్న ఘాటి అయితే వచ్చిందనమాట డౌన్ దిగేటప్పుడు. ఇక బండి రెండు బండ్లు వచ్చేసి అక్కడ నిలబడిపోయినాయి అప్పు ఎక్కేటప్పుడు. మన బండి అక్కడ పెట్టి ఇక్కడ దాకా వచ్చాను. చూద్దాం ఇక్కడ ఎలా బండ్లు ఆగినాయంటో చూడండి. యువతల బండి ఎక్కలేకపోయింది, మరి అవతల బండి ఆగిపోయింది. ఈ రెండు బండ్ల కారణం వల్ల మన బండ్లు అక్కడ ఆగాల్సి అయితే వచ్చిందనమాట. ఏది వెళ్ళినా ఈ దారిలోనే రావాలి మనం. దిగేది కూడా ఈ దారిలో నుంచే దిగాలి నిదానంగా. ఆటో అయితే చూడండి ఎంత ఇబ్బందులు పడుతున్నాడు. ఇంకా చూసుకుని మనం కూడా నెమ్మదిగా వచ్చేద్దాం. ఆల్రెడీ ఒక బండి అయితే వెళ్ళిపోయింది, ఎక్కేసింది మొత్తానికి ఆటో అయితే ఎక్కేసింది అనమాట. కారు కూడా వచ్చేసింది. ఇంకా ఆ రెండు బండ్ల వెనకాల తమిళనాడు బండి, మన బండి అయితే వస్తూ ఉంది. ఇంకా మన బండి ఇంకా అందులో నుంచి క్లియర్ చేసుకుని బయటకు అయితే వచ్చేసాం. ఇంకా డౌన్ చాలా పెద్దది అనమాట డౌను. రోడ్డు రిపేరు, దాంట్లో మళ్ళీ డౌను. అదే మెక్కలేకపోయినట్టున్నావు బండ్లు అవి.
రెండు ట్రబుల్ వచ్చినాయి ఎట్లనా?
ఏమో మరి డీజిల్ కారుతున్నది ఏమో, డీజిల్ ఫుల్ చేసినట్టున్నాడు ఆ బండికి, డీజిల్ కూడా కారిపోతున్నది అంతా.
Right right. ఆ చిన్న ఘాటు దిగ్గానే ఏదో ఊరు అనమాట. అది ఏ ఊరు ఏం అసలు అర్థం కావట్లేదు. ట్రాఫిక్ బాగానే ఉంది ఊర్లో వచ్చేసి. డాబా దగ్గర బండి ఇలా సైడ్ అయితే పెట్టేసుకున్నాం. ఇక ఒక పక్క పార్టీ కూడా కాల్ చేస్తూ ఉన్నాడు, తొందరగా రమ్మని అయితే అంటా ఉన్నాడు అనమాట. ఇక మనకు కూడా టైం అయితే లేదు, ఇంకా తొందరగా వెళ్ళి డాబాలో తినేసి మళ్ళీ గబగబా బయలుదేరేద్దాం. ఇక్కడ కనిపించేదంతా ఇది చిత్రపూర్, మధ్యప్రదేశ్లో వస్తుంది అనమాట. కనిపించేదంతా చిత్రపూర్ డిస్టిక్ అయినట్టుంది అనమాట. చాలా పెద్దగా అయితే ఉంది ఊరు ఇది. ఇప్పటిదాకా మనం కరెక్ట్ ఒక 2 కిలోమీటర్ల దాకా అయితే వచ్చాం ఊర్లోకి. మొత్తం ఇట్లానే ఉందన్నమాట ట్రాఫిక్. ఎంపీలో వచ్చేసి మొత్తం ఆవులన్నీ రోడ్లకే ఉంటాయి కూడా. అసలు ఎక్కడ పడితే ఇప్పటికి ఎన్నిసార్లు చూసినాము ఆవులు అంతా రోడ్ల మీదే. ఇంకా రాత్రిపూటలో ఇంకా చాలా స్పీడ్ మీద ఉన్నప్పుడు బండ్లు రోడ్డు మీద పడుకున్నప్పుడు కనబడుకోకున్నప్పుడు అంతే, ఇంకా గుద్దుతారు వెళ్ళిపోయారు సార్. ఇంకా అంటే మామూలుగా ఎవరు సాకినమేం కాదు, బయటవే అనుకుంటాను, పబ్లిక్వే అంతా. ఇంకా రోడ్డు మీద అట్లే పడుకున్నాను అనమాట. మొత్తం అక్కడి నుంచి ఎప్పుడైతే మనము ఈ సాగర్ దాటినప్పటి నుండి చూడు మనకి మొత్తము ఆవులు ఎద్దులు అన్ని రోడ్ల మీదే, అసలు ట్రాఫిక్ ఫుల్ జామ్ చేసేస్తూ ఉన్నారు అనమాట. ఇంకా మొత్తానికి చిత్రపూర్ అనేది దాటుతా ఉన్నాం. టైం కూడా మనకి కరెక్ట్గా 6:13 అయితే అయిందనమాట. ఇంకా ఇక్కడ నుండి మనకి అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఇంకా 300 కిలోమీటర్లు అయితే ఉంది. నైట్ 12 ఒంటి గంటకల్లా వెళ్తామో లేదో తెలీదు. మళ్ళీ ఈరోజు మనం వెళ్ళామనుకో నైట్ అన్లోడ్ అయిపోతుంది, వెళ్ళకపోయామనుకో రేపు ఏదో సెలవు అని చెప్పి అయితే అంటా ఉన్నాడు పార్టీ, చుట్టూ ఉంది రేపు అన్లోడ్ కావచ్చు అని చెప్పి అంటున్నాడు అనమాట. ఇంకా తొందరగా కొట్టుకొని బండి అయితే తీసుకుని వెళ్తా ఉన్నాను. కాకపోతే ఒక పక్క ట్రాఫిక్, ఒక చోట రోడ్డు మామూలుగా ఉంటుంది, ఒక రోడ్డు క్లియర్గా ఉంటుంది, చెప్పనీకి రాదు. చూద్దాం, ట్రై చేద్దాం, మ్యాక్సిమం ట్రై చేద్దాం. అవుతే నైట్ అన్లోడ్ చేసుకుందాం, లేకపోతే మరి చూద్దాం దేవుడు ఎట్లా పెడితే అట్లా. కానీ మధ్యప్రదేశ్ లాస్ట్ బార్డర్ అనమాట, బార్డర్ చెక్ పోస్ట్. మధ్యప్రదేశ్లో ఆల్రెడీ ఎత్తేసారు కాబట్టి బంద్ అయితే ఉంది. కాకపోతే ఆర్టీఓ అయితే ఉన్నాడు, ఈ బార్డర్కి ఒక 4-5 కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నాడు అనమాట. నేను బార్డర్లో మళ్ళీ ఇక్కడ ఉంటాడు కదా అనుకున్నాను, మర్చిపోయాను. బార్డర్లో అయితే లేడు, కార్ వేసుకుని అయితే వెనకాలైతే ఉన్నాడు అనమాట. ఇక మధ్యప్రదేశ్ బార్డర్ వచ్చేసి ఇక దాటేసాం. నెక్స్ట్ ఇంకా మనకి యూపీలోకి అయితే ఎంటర్ అయిపోతాం అనమాట. చూద్దాం మళ్ళీ యూపీ బార్డర్ కూడా మరి అది ఆన్లో ఉందో మరి బంద్ ఉందో తెలీదు, చూద్దాం అది కూడా. కాన్పూర్ వచ్చేసి ఇంకా 170 కిలోమీటర్లు అయితే ఉంది మనకి. లక్నో వచ్చేసి 270 కిలోమీటర్లు.
బాగానే ఉంది, ఇంకా బాగానే వెళ్ళాలా చూద్దాం. రోడ్డు మొత్తం మనకి ఇది మన గుత్తి నుండి మనము రేణిగుంట వెళ్ళే దారిలో ఎట్లయితే రోడ్డు ఉందో సేమ్ అట్లనే ఉందన్నమాట. మొత్తం రోడ్డు వచ్చేసి సేమ్ నన్ను చెన్నైకి వెళ్ళినట్టయితే ఉంది అనమాట ఈ రోడ్లో. రోడ్డు మీద ఎట్లుండదు బస్సు అన్న. ఇట్లున్నప్పుడు ఆపోజిట్ బండి వచ్చినప్పుడు నాకేం కనబడుకోకున్నప్పుడు ఇంకా డైరెక్ట్ గుద్దడమే ఉంటుంది అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఎంపీలో వచ్చేసి. ఆవులు రోడ్డు మీద చూశారు కదా ఎలా ఉందో. యూపీలోకి అయితే ఎంట్రీ అయ్యామన్నమాట. ఇంకా కనిపించేదంతా ఇది ఉత్తరప్రదేశ్, ఇక మధ్యప్రదేశ్ అంతా దాటేసాం. ఇక ఒక పక్కన ముందు మాడమైతే ఫుల్ అయింది అనమాట. లైట్గా చినుకులు అయితే పడతా ఉన్నాయి. ఎప్పుడు ఎలాంటి వర్షం వస్తుందో తెలియదు. మొత్తానికి మాడమైతే ఫుల్ అయింది. టైం వచ్చేసి కరెక్ట్గా మనకి ఇప్పుడు 12:30 అయితే అవుతా ఉంది. ఇక ఇప్పుడు వచ్చేసి ప్రెజెంట్గా మనం కాన్పూర్లో అయితే వెళ్తా ఉన్నాం. ఇక పైన వచ్చేసి మెట్రో రైల్వే స్టేషన్ బ్రిడ్జ్ అనమాట. బ్రిడ్జిల కింద నుండి అయితే వెళ్తా ఉన్నాం. ఇక మనకి ముందుగా కాన్పూర్ ఎంట్రన్స్లో ఒక పెద్ద బ్రిడ్జ్ అయితే వచ్చేసింది. ఇంకా ఈ బ్రిడ్జ్ కింద నుండి మనం స్ట్రైట్గా ఊర్లోకి వెళ్ళే దారిలో వెళ్ళాలంటే తెలీదు. ఇంకా ఎంక్వైరీ చేసుకుని అడిగితే స్ట్రైట్గా అయితే వెళ్ళిపోమని అయితే చెప్పారు. ఇక మనకి పార్టీ వచ్చేసి నైట్ కరెక్ట్గా 11:30 12 ఆ టైం కల్లా నువ్వు లక్నోకి వచ్చేస్తే ఇక సిటీలోకి రావాల్సి అయితే ఉంటుంది చూడు, తొందరగా రావాలని అయితే చెప్పాడు. ఇక కాకపోతే మనకి ఇక్కడికే టైం వచ్చేసి కరెక్ట్ 12:30 అయింది కాబట్టి ఇంకా మళ్ళీ లక్నోకి వెళ్ళేసరికి ఏ టైం అవుతుంది ఏంటో తెలియదు. లక్నో వచ్చేసి కాన్పూర్ నుండి ఇంకా 100 కిలోమీటర్లు అయితే ఉంది. ఇంకా మనకి మెయిన్ రోడ్ కూడా వచ్చేసింది అనమాట, 4 లైన్. ఇంకా ఊర్లో దారిలో నుండి వచ్చిన తర్వాత ఊరు బయట వచ్చిన తర్వాత మెయిన్ రోడ్ అయితే వచ్చింది. అక్కడికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో ఏంటో చూద్దాం. అది కూడా
టైం వచ్చేసి కరెక్ట్గా 3 అయితే అవుతా ఉంది. మొత్తానికి మనం లక్నోకి అయితే వచ్చేసాం. మనకి కాన్పూర్ నుండి లక్నో వరకు వచ్చేసి టిప్పర్ బండ్లు వచ్చేసి చూసుకోవచ్చు. చాలా దండిగా టిప్పర్లు అనమాట. ఫుల్ ర్యాష్ డ్రైవింగ్ కూడా ఉంటుంది అనమాట వీళ్ళది, చూసుకోవచ్చు మీరు కూడా.
ఏమైందో ఏంటో తెలియదు కానీ ఫుల్ ట్రాఫిక్ జామ్. చాలాసేపు నుంచి లైన్ అనేది నిలబడ్డాం. ఇప్పుడు అంత లైన్ క్లియర్ అయితే అవుతా ఉంది. కంటిన్యూ రోజు ఇట్లా ట్రాఫిక్ జామ్ అయితే అయ్యేది కాదంట. టిప్పర్ ఆయన వచ్చి అడిగాను నేను, ఎప్పుడో ఒకసారి ఏదైనా బండ్లు రిపేర్ వచ్చినప్పుడు అట్లా బండ్లు నిలబడిపోతూ ఉంటాయి, ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. ముందు వెళ్తుంది కదా టిప్పరు, ఆ టిప్పర్ డ్రైవర్ని అయితే అడిగాను నేను.
మరి ఎక్కడ ఏ బండి జామ్ అయింది అంటే తెలుసు. ఇంకా మొత్తానికి పోలీసు వాళ్ళు వచ్చారు అక్కడ వెనకాల. ఇంకా నెమ్మదిగా క్లియర్ అయితే చేశారు వాళ్ళు, బండి అయితే వెళ్తూ ఉన్నాయి. ఇక ముందు మనం ఎక్కడన్నా ముందుగా గైడ్ని అయితే పిలుచుకొని మన సిటీలో ఎక్కడైతే అన్లోడింగ్ పాయింట్ ఉందో ఇంకా గైడ్ని పట్టుకుని అయితే వెళ్ళాలా. చూద్దాం మరి గైడ్ ఎక్కడ దొరుకుతారో ఏంటో తెలీదు, చూసుకుంటే వెళ్ళిపోదాం ముందుకి. ఇంకా లక్నో సిటీలోకి అయితే ఎంటర్ అయితే అవుతా ఉన్నాం చూడండి. మెట్రో రైలు సంబంధించింది అనమాట పైన బ్రిడ్జి. ఇక ఇక్కడ నుంచి రైట్ కట్ చేసుకుని వెళ్ళిపోతే ట్రాన్స్పోర్ట్ నగర్ అయితే వెళ్తుందంట. ట్రాన్స్పోర్ట్ నగర్ ట్రాన్స్పోర్ట్లు ఉంటాయంట ఈ ఏరియాలో చాలా. ఇక ఇక్కడ నుండి ఇంకా మనం కరెక్ట్గా అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి 5 కిలోమీటర్ అయితే లోపలికి అయితే వెళ్ళిపోవాలి. గైడ్ అయితే పట్టేసుకున్నాం. ఇక ఇక్కడ నుండి గైడ్ని పిలుచుకొని మనం సిటీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా తొందరగా అయితే వెళ్ళిపోతే ఇంకా మనకి ఇబ్బంది అయితే ఉండదు అనమాట. క్యా నామ్ హై భయ్యా ఆప్కా?
राजू।
రాజు है क्या?
हाँ, फोन पे डालो, नंबर डाल लो, तुरंत आ जाएगा राजू गार्ड।
ठीक है భయ్యా, ठीक है. ఇక్కడ ఈ బస్ స్టాప్ వచ్చేసి అలంబాగ్ ఆ బస్ స్టాప్, అలాగే మెట్రో స్టేషన్ కూడా అంట, రెండు లక్నోలో లోపల. ఇంకా లెఫ్ట్ సైడ్ బస్ స్టాప్, ఇంకా పైన వచ్చేసి metro station.
I don't wanna slow down. I just wanna speed it up. Speed it. I don't wanna stop now. I just wanna keep.
आने का
भाई यही रोड पे आना, सीधा मेट्रो, मेट्रो से राइट।
अच्छा, राइट लेने का, सीधा सीधा आने का।
हाँ, सीधा कानपुर जाने का।
अच्छा अच्छा
वहीं से जब वहीं पे ट्रांसपोर्ट नगर है आगे, रेलवे वाला क्रॉसिंग मिलेगा, वो पार करने के बाद बस ये वाला क्रॉसिंग नहीं, जो दूसरा क्रॉसिंग मिलेगा रेलवे का, वहीं पे ट्रांसपोर्ट नगर है।
अच्छा अच्छा, ट्रांसपोर्ट, हाँ हाँ, अच्छा, अरे दूसरा क्लास ही मिलेगा ना।
हाँ,
अच्छा
स्टेट मुड़ना नहीं कहीं।
अच्छा अच्छा, अच्छा लगे, अच्छा लगे. ఇట్లా లారీలకు వచ్చేసి ఇక ఇట్లా సిటీలో ఉన్నప్పుడు ఇలా నైట్ టైంలోనే మనం లోపలికైతే రావాలన్నమాట. చూసారు కదా ఎలా ఉందో. అదే పగలైతే మనకి అస్సలు ఛాన్స్ ఉండదు అనమాట, ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది. ఇక నో ఎంట్రీ. ఇక మనం ఏమైనా బండి కొద్దిగా ఎక్కడైనా ఆగిందనుకో ఇంకేం లేదు, ఇంకా పోలీసు వాళ్ళు వచ్చి ఇక మన బండి తీసుకొని ఇంకా ఫైన్ వేసేదో ఇంకా దానికి సంబంధించిన ఫైన్లు ఏవైతే ఉంటాయో అవి వేసేస్తారనమాట. అందుకే లారీలు వచ్చేసి ఎప్పుడైనా కానీ పెద్ద బండ్లు హెవీ వెహికల్స్ వచ్చేసి నైట్లోనే సిటీలో అన్లోడింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇక అన్లోడ్ అయిన తర్వాత మళ్ళీ నైట్లోనే మళ్ళీ బయటికి కూడా రావాల్సి అయితే వస్తూ ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, మొత్తానికి రోడ్ వచ్చేసి ఇలా అయితే ఉంది చూడండి. లోపల పగలైతే అస్సలు రాలేము కూడా, ఓన్లీ నైట్ టైంలోనే మనం లోపలికి వెళ్ళాలా. అన్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ బయట ఖాళీ చేసుకుని బయటకు వచ్చేది కూడా నైట్లోనే రావాలన్నమాట. మనలాగా ఇంకా సిటీలో అన్లోడ్కి వచ్చిన బండ్లు చూడండి ఎలా ఉన్నాయో, నైట్లో ఎప్పుడో వచ్చి ఉంటారు అనమాట. ఇంకా మనకి ఇప్పుడు ఈ టైం నుండి ఇంకా అన్లోడింగ్లో అయితే మొదలు పెడతారు.
यहीं पे है कहीं।
कोई पे इधर रेस्टोरेंट में रुको क्या, साइड में लगाओ।
साइड में लगाओ। हाँ, साइड में लगाओ, रामा ट्रेडर्स के बगल में।
रामा ट्रेडर्स का बगल में थोड़ा नीचे उधर के देख के भगाओ ना।
देखते हैं दुकान, देख क्या नाम दुकान का? कोई गाड़ी बैठ करके लगा लो,
को वो वही ना, वो गाड़ी रुका है ना, उसका पीछे है ना दुकान, वही ना भगवती।
आगे लेकर बैठ करो।
हाँ हाँ, వెనకాల అక్కడ బండి ఆగింది కదా, దాని వెనకాల ఒకటి ఉంది భగవతి ట్రేడర్స్ అదేనంట. అక్కడ బండి అయితే పెట్టేసుకోవాలా. మొత్తానికి ఇంకా మనం వచ్చేసి అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఇది వచ్చేసి ఏరియా పేరు పాండే గంజ్ అని అయితే అంటారట. మనం భగవతి ట్రేడర్స్కి అయితే తీసుకురావడం అయితే జరిగింది. వాళ్ళ షాప్ కూడా బండి అయితే పెట్టేశాం. ఇక అన్న వచ్చేసి చెప్పారు కదా రాజుభాయ్, మనకి ఎప్పుడైనా ఏదైనా మనం లక్నోకి ఏదైనా తీసుకొచ్చినప్పుడు మనకి గైడ్ ఏదైనా కావాలనుకున్నప్పుడు అన్న నంబర్ అయితే తీసుకుంటాను నేను. ఎవరికైనా ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు ఒక మెసేజ్ చేసి నేను అన్న నంబర్ అయితే నేను ఇవ్వగలను. అన్న పేరు వచ్చేసి రాజుభాయ్నా?
हाँ राजू भाई,
ओके भैया, तुम्हारा नंबर हम लोग दो, नंबर सेव करवा लेता।
हाँ
हमारा गाड़ी कोई गाड़ी है तो अपना को थोड़ा गाड़ी नंबर दो बोला तो आपको नंबर हम देगा।
हाँ ठीक है, ओके, हमारा नंबर ले लो, 9918912134, राजू लखनऊ गाइड लिख के आएगा।
हाँ एक बार बोल भाई। ఇక పట్టాలన్నీ ఊరు తీసేసుకున్నాం. ఇక అన్లోడ్ కూడా స్టార్ట్ చేసారనమాట. ఎలా చేస్తున్నారు ఏంటో చూద్దాం ఒకసారి వెనకాల వెళ్ళి. ఇంకా దారిలో వర్షం కూడా పడింది అనమాట అక్కడక్కడ. ఇక వర్షానికి చూడండి బండి వచ్చేసి ఎంత గలీజ్ అయిపోయిందో, ఫుల్ గలీజ్ అయిపోయింది బండి. ఇంకా అంతకుముందే మనం ఇంకా బండి వెళ్ళొచ్చిన తర్వాత అప్పటికే గలీజ్ అయింది అనమాట. మళ్ళీ ఇప్పుడు వచ్చేటప్పుడు ఫుల్ వర్షం పడింది. ఇంకా మొత్తం బురద బురద బండి అంతా. అప్పుడే మనకి ఒక 3 నీట్ల దాకా అన్లోడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా ఏ టైం అవుతుందో ఏంటో తెలియదు. ఇంకా నిదానం అన్లోడింగ్ అయితే జరుగుతూ ఉంది. చూద్దాం ఇంకా ఏ టైం అవుతుందో ఏంటో అనేది.
టైం వచ్చేసి కరెక్ట్గా ఇప్పుడు నైట్ మనకి 12 అయితే అవుతా ఉంది. మార్నింగే మన బండి 9:30 10 ఆ టైంలో బండి మొత్తం అన్లోడ్ అంతా కంప్లీట్ అయితే అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇక మనము ఇక్కడే బండి ఎక్కడైతే అన్లోడ్ చేసామో అక్కడే బండి అయితే పెట్టేసుకున్నాం. ఇక పగలు వచ్చేసి బయటికి వెళ్ళేదానికి అసలు ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి బండి అయితే స్టార్ట్ చేసేసాం. ఇక నెమ్మదిగా బయటకి అయితే వెళ్ళిపోదాం. సిటీ దాటి బయటికి వెళ్ళిపోతే మనం వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం, ఎక్కడికి లోడ్ పెట్టాము ఏంటనేది మాట్లాడుకుందాం. ఇవి కూడా అన్లోడింగ్కి వచ్చిన బండ్లే. ఈ లక్నో మొత్తం ఊరు దాటేంత వరకు మనం టెన్షన్ టెన్షన్తో భయం భయంతో అయితే పోవాలన్నమాట. ఎందుకంటారో తెలుసా, ఎక్కడ ఏ దారి ఎక్కడ పొరపాటు అవుతుందో తెలీదు, ఎక్కడికి వెళ్ళిపోతామో తెలీదు. ఊరి పేర్లు మెయిన్ అయితే మనకు ఐడియా ఉన్నాయి, కానీ ఇక చిన్న చిన్న ఊర్లు ఇక్కడ పేర్లు కూడా పెద్దగా ఐడియా అయితే లేదు మనకైతే. ఇంకా ముందు సర్కిల్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ సర్కిల్ నుండి మనం ఇక రైట్కి అయితే వెళ్ళిపోవాలా. స్టేషను ఎయిర్పోర్ట్ రైట్కి పోవాలా, కాన్పూర్ కూడా రైట్కి కట్ చేసుకోవాలా. ఇదే సర్కిల్. ఇంకా ఎదురుగా ఉండేది వచ్చేసి అవతల రైల్వే స్టేషన్ అనమాట. రైట్ కట్ చేసుకొని వెళ్ళిపోదాం కూడా. ఇంకా పక్కనంతా అది రైల్వే స్టేషన్. ఇంకా మెయిన్ రైల్వే స్టేషన్ అని అన్నాడు అనమాట. నిన్న అక్కడ మనం గైడ్ అయితే పిలుచుకుని వచ్చాం కదా, మెయిన్ రైల్వే స్టేషన్ వచ్చేసి ఇదే అని అయితే చెప్పాడు. ఇంకా బస్సులు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇక రైట్ సైడు లెఫ్ట్ సైడు, ఇక పైన వచ్చేసి మెట్రో రైలు బ్రిడ్జి అనమాట పెద్దది. లక్నో దాటి కాన్పూర్ రోడ్లో ఒక కరెక్ట్గా ఒక 35 కిలోమీటర్లు 40 కిలోమీటర్ దాకా మనం ఊరు బయటకు అయితే వచ్చేసాం. ఊరు బయటకు వచ్చిన తర్వాత ఇక జియో రిలయన్స్ బంక్ అయితే కనిపించింది అనమాట. ఇక మనకి డీజిల్ ముళ్ళు వచ్చేసి రెడ్కి అయితే పడిపోయింది అనమాట. ఇంకా అందుకే ఇంకా జియో రిలయన్స్లో వచ్చేసి మనం డీజిల్ అయితే ఫుల్ అయితే చేయిస్తూ ఉన్నాం. ఎంత పడుతుంది ఏంటో చూద్దాం. అది కూడా
जब टाइम टू टाइम जितना मैं सैलरी आता उससे 1000 ही 2000 अपने पास रखता हूँ खर्चा के लिए, बाकी घर पे दे देता हूँ खर्चा।
రేట్ వచ్చేసి 87 57 పాయింట్లు అయితే ఉందన్నమాట. ఏమన్నా గన్ను పట్టుకుని నిలబడా భయం అవుతాం మాకే.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం చూడొచ్చు, మన రిలయన్స్ పెట్రోల్ బంక్ లో అయితే మనం డీజిల్ ఫుల్ ట్యాంక్ చేసినాము. ఇక్కడ మన సెక్యూరిటీ సార్ ఉన్నారు. ఇక్కడ మన బండి దగ్గర కూడా వచ్చేసి ఇక్కడ AK-47 gun ఉంది. ఓన్లీ షూట్ ఏం మాట్లేదు ఇంకా.
అంతేనంటావా? ఇంకేం భయం లేదు ఇక్కడ.
డీజిల్ ఫుల్ ట్యాంక్ ఇదే గన్నే, సెక్యూరిటీ షూర్.
అవును, బాగుంటది కథ అట్లయితే.
మన సార్ కూడా కవర్ చేయి.
ఏ పడినాడు సార్, పడినాడు.